హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Sureswari Kali Mata channel. ఇక ఆ తండ్రి వస్తుండు కదండి మన గణపయ్య. ఆ ఉండ్రాలయ్యకు దండాలయ్య అని ఎంతో భక్తిపూర్వకంగా ఆ తండ్రిని పూజించుకునే విధానము, అసలు ఈ వినాయక చవితి అంటే ఏమిటి అనేది తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. జ్ఞానమూర్తి అయిన పరమశివుడు, ఆనంద స్వరూపిణి అయిన శక్తి కలిసి ఏకరూపమై వినాయకుడిగా మనల్ని అనుగ్రహిస్తున్నాడు. గణానం పతిహ గణపతిహ అన్నారు దేవ దానవ. మానవులందరికీ అధ్యక్షుడు, ఆరాధ్యుడు ఆ విఘ్నేశ్వరుడే. గణపతిలో సర్వదేవతలు కొలువున్నారు. ఆయన ముఖం విష్ణువు, నేత్రాలు శివుడు, నాభి బ్రహ్మ, ఎడమ భాగం శక్తి, కుడి భాగం సూర్యుడు అంటూ వర్ణించారు తత్వవేత్తలు. ఇలా సకల దేవత సమిష్టి స్వరూపం మహాగణపతి. అలాగే వేదాలకు ఆది స్వరూపమైన ఓంకార రూపమే విఘ్నేశ్వరుడు. లలిత సహస్రనామం కామేశ్వర ముఖాలౌక కల్పిత శ్రీ గణేశ్వర అని స్తుతించింది. లోకాలను పీడించే దుష్టశక్తులను రూపుమాపేందుకు పార్వతీ పరమేశ్వరులు సంకల్పించి తమ చూపులతోనే వినాయకుని రూపం దిద్దారట. విఘ్ననే ఆయుధంగా ప్రయోగించి కార్యం సానుకూలం చేయగల విఘ్నుడు మన వినాయకుడు. విద్య, వినయం, వివేకం ప్రసాదించే వెలుపే వినాయకుడు. దేవ, అసుర, నాగ వర్గాలన్నిటిలోనూ విశిష్ట నాయకుడు మన బొజ్జగణపయ్య. శరీరంలో మూలాధార చక్రానికి గణపతి ఆదిదేవత అని స్పష్టం చేసింది పతాంజలి యొక్క యోగశాస్త్రం. అలా భక్తులకు, జ్ఞానులకే కాదు, యోగులకు కూడా ఆయన ఆరాధ్యనీయుడు. గణేష, బ్రహ్మ, బ్రహ్మాండ తదితర పురాణాలలో వినాయకుని ప్రస్తావన విస్తృతంగా కనిపిస్తుంది. భారత రచనలో వ్యాస భగవానుడు చెప్తుంటే అర్థం చేసుకుంటూ ఘటం ఆపకుండా లిఖించిన గనుడు గజాననుడు. అలా మహాభారత ఇతిహాస కావ్యరచనకి లిపికారుడయ్యాడు. భారతానికి ప్రథమ స్తోత్ర అనిపించుకున్నాడు. ఆనందాన్ని ప్రసాదించే గణపతిని హాస్యరసానికి ఆదినాయకునిగా పేర్కొంటారు. ఆ గణాధిపతి మనల్ని ఎంత నవ్విస్తాడో గర్వం తల్లకెక్కేంత మట్టుకు తలపై అంత మొట్టికాయలు వేస్తాడు. సజ్జనులకు సదా శ్రేయస్సును అందిస్తాడు. వివేకం కోల్పోయిన, దారి తప్పిన విఘ్నాలు కల్పించి హెచ్చరిస్తాడు. పార్వతీ నందనుడు, ప్రకృతి ప్రియుడు, పంటల దేవుడు కూడా ఆకులతో పూజించిన వారి ఇంట పచ్చని పత్రాల తోరణమే నిలిచి ఉంటాడు ఆ బొజ్జగణపయ్య.
ఇక ఆలస్యం ఎందుకు? ఆ తండ్రి వినాయక చవితి రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరము ఆ తండ్రిని స్మరించుకుంటూ పూజించుకోవాలి. అసలు గణపతి ఉత్సవాలు ఎలా మొదలయ్యాయో తెలుసా అండి? బౌద్ధులు, జైనులు కూడా విఘ్నేశ్వరుని ఎంతో భక్తితో ఆరాధిస్తారు. గణేష హృదయం స్తోత్రం జపాన్, చైనా, నేపాల్, టిబెట్ తదితర దేశాలలోనూ వ్యాప్తిలో ఉంది. నేపాలీలో వినాయకుని నమో భగవతే ఆర్య గణపతి హృదయ అనే మంత్రంతో జపిస్తారు. గణపతి నవరాత్రి ఉత్సవాలను నిర్వహించి ఆ స్వామి ఆరాధనకు విశిష్టతను సంతరింపజేసింది బాలగంగాధర్ తిలక్. జాతీయోద్యమంలో హిందువులను అందరినీ సంఘటితపరచాలనే గొప్ప సంకల్పంతో ఆ లోకమాన్యుడు మహారాష్ట్రలో ప్రారంభించిన విఘ్నేశ్వరుని ఉత్సవాలు క్రమంగా దేశమంతటా వ్యాపించాయి. విఘ్నాలను తొలగించడానికి మేధ అవసరం. వినాయకుడి గజముఖం ఆ మేధను సూచిస్తుంది. ఓంకారాన్ని స్ఫురింపజేసే తొండం పరమాత్మ ప్రణవ స్వరూపుడని బోధిస్తుంది. ఆత్మ సంబంధమైన విషయాలు వినడం వల్ల లౌకిక విషయాల సంస్కారాలు దూరమవుతాయని స్వామి పెద్ద చెవులు లోకాలను తనలో ధరిస్తాడని లంబోదరుడి పెద్ద పొట్ట సూచిస్తాయి. ఆయన నాలుగు చేతులలో రెండు చేతులలో పాశంకుశాలు, కామక్రోధాలు ఆయన వంశంలో ఉంటాయని, మూడో చేతిలోని పుస్తకం సకల విద్యాస్వరూపుడు విద్యా ప్రదాత అని, నాలుగో చేతిలోని మోదకం ఆనంద స్వరూపుడు ఆనంద ప్రదాత అని తెలియజేస్తాయి. భగవత్ శక్తిని సర్పంగా చెప్తారు. జ్ఞాన బల క్రియారూపమైన శక్తి ఆయనకు అలంకారమని సర్పభూషణాలు సూచిస్తాయి. మనం విఘ్నేశ్వరుని గణపతి, వినాయకుడు అంటే తమిళులు పిల్లియర్ అని, కన్నడలో గణేశాన్ని విహారిస్తారు. గణపతిని ఉపాసించే వారిని గణాపత్యులు అంటారు. చూసారు కదండి, ఆ తండ్రి గురించి తెలుసుకున్నారు కదా. ఆలస్యం ఎందుకు? ఖచ్చితంగా వినాయక చవితి రోజు అందరూ వినాయక తండ్రిని నెలకొల్పుకొని ఆ తండ్రికి మీకు తోచిన సమయంలో పూజ చేయండి. ఒక్కరోజు మీ ఇంట్లో ఉంచుకున్నా పర్వాలేదు, ఒక రాత్రి ఆ తండ్రికి పూజ చేసినా ఆ ఫలితం దక్కుతుంది. కాబట్టి కనీసం మీరు విగ్రహం పెట్టలేని వారు ఆయన ప్రతిమనన్నా పూజించండి, అంతా శుభమే జరుగుతుంది.